హరే కృష్ణ. మీరు చూస్తున్న దృశ్యం తిరుపతి యాదవుల రాజధానిలో యాదవ భవన్ నిర్మాణం, యాదవుల ఐకాన్ భవన్ నిర్మాణంలో భాగంగా ఆఖరి స్లాబు, ఆరవ స్లాబు నిర్మాణం ఈరోజు ఉదయం ఆరు గంటల నుండి ప్రారంభించబడిందని తెలియచేయటానికి అత్యంత సంతోషిస్తున్నాము. ఇందుకు సహకరించిన దాతలకి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మనం అనుకున్న సమయానికి పూర్తి చేయటానికి అన్ని విధాల ప్రయత్నం జరుగుతూ ఉంది. ప్రతి ఒక్కరూ స్పందించి దీనికి సహాయ సహకారాలు అందించాలని కోరుకుంటున్నాం. ఇది యాదవుల యొక్క అభ్యున్నతికి తోడ్పడుతుందని చెప్పి ఆశిద్దాం. హరే కృష్ణ. మనం చూస్తున్న ప్రదేశమే R T C bus stand. R T C bus stand నుండి ఆ ఫ్లైఓవర్ కనబడుతుంది చూడండి. మన బస్ స్టాండ్ నుండి వాకబుల్ డిస్టెన్స్లోనే మన భవన నిర్మాణం జరుగుతుంది. ఇది మన భవనానికి ఎదురుగా ఉన్నటువంటి ఎయిటీ ఫీట్స్ రోడ్.